Praise the Lord. పరిశుద్ధుడయ్యున్న దేవునికి ప్రార్థన ఆలకించే పరలోకపు కృపోన్నతునికి ఉపవాస ప్రార్థన. పరిశుద్ధుడా, మహాకృప కలిగిన పరలోకపు తండ్రి, మీ పాదముల చెంత చేరిన ఆయన ఉపవాసపు మనవుల చేత మిమ్మలను సమీపించుచూ ఉండగా అయ్యా ఈ మందిరంలో దర్శించి మందిరపు ప్రతి అవసరతతో పాటుగా నీ సన్నిధిలో కూర్చున్నటువంటి వారితో పాటుగా ఈ ప్రార్థనలను అనుసరించుచు ఆన్లైన్ ద్వారా మిమ్మలను అనుసరించుచున్న ప్రతి ఒక్క సహోదరుని తండ్రి వ్యక్తిగతంగా దర్శించి ప్రతి అవసరాన్ని తీర్చండి అయ్యా. మనుషులను చేయి చాపి అడిగితే వ్యర్థము. మీ సన్నిధిలో తండ్రి అయ్యా నీకు ప్రార్థించి ఉపవసించుచు ఉండగా మీ కృప చేత తండ్రి మా ప్రతి అవసరతను తీర్చమని, మీ మందిరమును తండ్రి మీరు కట్టమని మీకు మహిమను చెల్లించి ప్రార్థిస్తూ ఉండగా మీ కుడి చేతి సాహస కార్యములను తండ్రి ఈ మందిరంలో ఈ మందిరమును అనుసరించుచున్న మీ బిడ్డల జీవితాలలో జరిగించి మీకు మహిమను తెచ్చుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొని చూన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.